అందరికీ నమస్కారం. ఈరోజు మా గగను చిట్టి బాబాయ్ జేజబోదామని అన్నారు. అయితే మా కుటుంబం అంతా కలిసి ఈరోజు kurmed muthyalamma దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది పండుగ ముందల ఇక్కడ అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్మవారు పెద్ద వేప చెట్టు కింద అయితే నిలవడం జరిగింది. అమ్మవారికి ఎదురుగా ముందట కూడా పెద్ద రావి చెట్టు, వేప చెట్టు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ చుట్టుముట్టు పెద్ద పెద్ద వేప చెట్లు అయితే ఉన్నాయి. ఇక లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారి గర్భగుడి ముందరనే కొబ్బరికాయలు అయితే అమ్మడం జరుగుతుంది. ఇక్కడైతే కొబ్బరికాయ తీసుకొని ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. మా గగన్ నేను పట్టుకొస్తాను కొబ్బరికాయ అంటున్నాడు. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. చుట్టుముట్టు తిరిగి అమ్మవారికి కళ్ళు సాకపోయడానికి కళ్ళు తీసుకొచ్చినాము. ఇక్కడ అమ్మవారు చూడటానికి మన కళ్ళ ముందు ఉన్నట్టే అవపడుతుంది, అంత బాగా ఉంటుంది. ఇక గంట కొట్టి దండం పెట్టి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ గర్భగుడిలో అమ్మవారిని దర్శించడానికి చాలా మంది అయితే రావడం జరిగింది. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి అమ్మవారి ముందు పడుకోబెడతారు. ఇక్కడ మా అమ్మ తన్వికి, చిట్టికి, మా గగన్కి పాకోళ్ళు నెత్తిలో పెట్టి తూడుస్తుంది అనమాట. అమ్మవారి చెప్పులు అనమాట ఇవి. ఇక అమ్మవారికి మనసారా దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని బయటకు వచ్చి అమ్మవారికి కళ్ళు సాక పోసి ఆ తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టడం జరిగింది. ఇక్కడ చాలా మంది వస్తుంటారు, చాలా బాగుంటుంది వాతావరణం కూడా. ఇంత ముందుకు ఇక్కడ జాతర చుట్టుముట్టు ఇక్కడనే జాతరలు పడి ఇక్కడ జాతర సాగేది. కానీ ఇప్పుడు మాత్రం ఊళ్ళో వేశారు ఈ జాతరలన్నీ. చల్లగా చూస్తే మళ్ళీ వస్తాం తల్లి అని దండం పెట్టుకొని ఇక ఊర్లో జాతరలకైతే వచ్చినాం. ఇక్కడ మిక్చరు, అదేవిధంగా మా ఊర్లో అయితే దండలు, చిన్న చిన్న వస్తువులు అయితే కొనుక్కోవడం అయితే ఇక చివరికి అయితే ఇంటికైతే వచ్చినాం. ఈ టెంపుల్ అడ్రస్ సాగర్ నుంచి హైదరాబాద్ వెళ్తుంటే కుర్మేట్ గేట్ ఎక్స్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మూడు కిలోమీటర్ల దూరంలో అమ్మవారు అయితే ఉంటుంది. ఎంత బాగా ఉంటుందంటే మన కళ్ళ ముందు ఉన్నట్టే ఉంటుంది. కోరిన కోరికలు తీర్చే అమ్మ ముత్యాలమ్మ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.